నందమూరి బాలయ్య అందగాడు అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. గతంలో శోభన్ బాబు ఎంతో అందగాడు, సినిమా ఇండస్ట్రీలో అందగాడంటే ఒక శోభన్ బాబు మాత్రమే అంటూ అప్పట్లో చాలామంది కామెంట్లు పెట్టేవారు. అయితే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో అందగాడు నందమూరి బాలయ్య అంటూ venkaiah naidu గారు చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఒక మీడియా సమావేశంలో బాలయ్యను పొగడ్తలతో ముంచెత్తేశారు. ఆయనకు సేవా కార్యక్రమాలంటే ఎంతో ఇష్టమని, ఆయన చాలా మంచి వ్యక్తి అని, బాలయ్య అందగాడని పొగడ్తలతో ముంచెత్తేశారు. ఇక నందమూరి బాలయ్య nbk109 అనే ఒక గ్లింప్స్ వచ్చింది. దానిగాడ చూసిన venkaiah naidu గారు ఎంతో అద్భుతంగా ఉందని, ఈ సినిమా కూడా హిట్ అని ఆయన్ను దీవించారు. ఇక బాలయ్య కొన్ని రోజులు విరామం తర్వాత మరలా షూటింగ్లో పాల్గొంటారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.